బాగున్నాయా చెట్టు మంచి. పోయా.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ అడవికైతే వచ్చేసాము. ఈసారి మీకు పరిచయం చేయబోయే పండ్లు చాలా వెరైటీ పండ్లు అండి. వాటిని మా ఊర్లో చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వాటికి సపరేట్ ఫ్యాన్స్ కూడా ఉన్నారండి. ఎందుకంటే అవి ఒక్కోసారి
సీజన్లో కూడా పండవయ్యి,
పండవు.
సీజన్లో కూడా మనకి దొరకవు.
సీజన్లో కూడా దొరకవు.
అలాంటిది ఇప్పుడైతే ఉన్నాయి. అవి కూడా అక్కడక్కడక్కడ ఉన్నాయి, అరుదుగా ఉన్నాయి. కానీ ఆ పండ్లు ఏంటనేది వీడియోలో చూద్దామండి. అవి ఏ చెట్టుకి కాస్తాయి, ఆ పండ్లు ఎలాగ ఉంటాయి, వాటి విత్తనం ఏంటి, వాటి టేస్ట్ ఏంది, ఏ విధంగా ఉంటాయి అనేది కూడా వీడియోలో పూర్తిగా చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫోన్కి పెద్ద గాయమే తగిలింది కృప.
పెద్దగా అయింది. నల్లని కాడ వచ్చేసింది.
నల్లేరు కాడ రోజు సినుకులు పడుతుల్లా బాగుంటాయి పచ్చళ్ళకి.
నల్లని ఉంటాయి, చినుకులు పడుతున్నాయి. ఇప్పుడున్న జలుబులకి దగ్గులకి పచ్చడి చేసుకుని తిన్నా, చేసుకుని తిన్నా
జ్వరాలకు కూడా నల్లేరు కాడ అనేది యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది శరీరానికి.
బాగా పనిచేస్తుంది.
కానీ చేసుకునే విధానం తినవచ్చు, చేసుకునే విధానం తెలుసుంటేనే చేసుకోండి, లేకుంటే వద్దు, అంతే కదా.
ఎక్కువ తినకూడదు. అవును,
నల్లేరు కాడ అండి, ఈ కాడకున్నంత విటమిన్స్ దేంట్లో దొరకదు, ఆరోగ్యానికి అంత మంచిది.
విటమిన్స్ దగ్గు దేంట్లో దొరకదు. చాలా మంచిది. దగ్గు నిమ్మైతే అసలు ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండదు ఇంకా.
తెలియదు కానీ చాలామందికి అప్పట్లో మనకి ఛానల్ లేదు, కానీ కరోనా టైంలో అప్పుడైతే బాగా పనిచేసి ఉండేది ఆ పచ్చడి అనేది.
అవునయ్యా, కరోనా అంటే నిమ్ము దగ్గే కదా, మనకి దానికి సంబంధించింది అడవిలోనే ఉంది.
నిమ్ము దగ్గర వాటికి ఎత్తింది అంటే ఏమంటారంటే ఒక నైట్ గడిచిన తర్వాత తినకూడదు అంటారు మా పెద్దవాళ్ళు.
తినకూడదు, పద్దన్నే చేసుకుని
ఆ పూట ఆ పూటకే ఉదయం చేసుకున్నాం, మధ్యాహ్నం కల్లా కంప్లీట్గా తినేసాం, అంత అయిపోయింది.
తినేసేయాలి. నువ్వు గొంజి పళ్ళు ఉన్నాయా?
మా అడవి అండి, చిట్టడవి ఇది మాత్రమే మిగిలింది. మిగతా అంతా ఇది తైలం చెట్లు వేసేస్తుండ్రు. తైలం చెట్ల ఏం చెట్లు అయ్యా,
మనం జామాయిల చెట్లు
జామాల చెట్లు, జామాల చెట్లు వేసేస్తుండ్రు తీసి అడవులు.
కలెక్కాయి పచ్చి అది బాయ్ పెట్టున్నారు.
వర్షం వచ్చేట్టుకుంది.
ఇట్లా కంప చూడు, కంప
గంజిపోలు అంత టేస్ట్ లేవు కృప, సప్పగా ఉన్నాయి. మొన్న ఎంత టేస్ట్ ఉండియా.
వాన పడాలా, వాన వచ్చింది.
వర్షాకాలం ఇప్పుడు మనం ఎతికే పండ్లు కూడా అలాగే ఉంటాయి చూడు.
లేదు ఇది చూడు, ఇప్పుడు నువ్వు తినల్లా అది తప్పకుండా ఈ కాయ తిని చూడతే బాగా పండింది, బాగా పండింది చూడు.
బాగుంటుంది, బాగుంటుంది. పండులా బాగా పండింది.
తిను.
వీటికి కూడా ఫ్యాన్స్, నేనే ఫ్యాన్,
నేను ఫస్ట్ ఫ్యాన్స్, నేను నాకు చాలా ఇష్టం అంటే కొంతమంది తినరు, అదే అదొక స్మెల్ అను ఇత్తనం కొంచెం చేదుగా ఉంటుందని తినరు.
నాకు కూడా ఇష్టమే.
కానీ అవును పదమా ఎటు పోవాలియా?
విత్తనం ఎందుకు తింటాం, విత్తనం ఊసేస్తాం. ఇటు దారి లేదు, ఇటు బావులరా.
పదమా?
ఈరోజు మా మేకల కారాడికి ఏరే వాళ్ళు వెళ్ళి ఉన్నారండి. మా బుల్లి బుల్లి మేకలు మేపేది మేము ఇక్కడే.
ఇది పెద్దగా ఉన్నాయి గొంజి పళ్ళు.
భలే ఉన్నాయి కృప.
కోసుకున్నా.
కోయికల దొరికేది కష్టం, కానీ దొరికిన దాకా ఎతకుతాం.
బాగున్నాయా? చెట్టు మంచిగా ఉంది, చెట్టు కలర్ఫుల్గా.
అవి అడవి పూలు, ఇవి గురిగింజలు,
వీటితో చిన్నప్పుడు ఆడుకుంటప్పుడు ఈ కాయలు అనుకున్నదిలే, ఏదో అనుకున్నది.
విత్తనాలు అవి.
ఆ తర్వాత చెట్టు, ఇది ఒక చెట్టు ఈ యొక్క విత్తనం అని చూడగానే చాలా ఆశ్చర్యపడ్డా నేను. అప్పుడు వీటితో బాగా ఆడుకునేది చిన్నప్పుడు.
వాటిని బొమ్మలు చేసి వాటికి కళ్ళుగా పెడతారు, అమరుస్తారు, బాగుంటాయి. నేను కూడా చిన్నప్పుడు చాలా బొమ్మలు చేసి వాటికి కళ్ళు పెట్టేది
నేను బొమ్మలకు సంబంధించింది అనుకున్నది, కానీ ఈ యొక్క విత్తనము చెట్టుకు కాస్తుంది అనుకోలే. ఒకసారిగా చూసిన తర్వాత తయారు చేసేటి అనుకున్నా.
అనుకున్నా, తయారు చేసేటి అనుకున్నావు. <laughs> నిజమే మరి, అలాగే ఉన్నాయి కదా అవి.
అట్టగా ఉంది చూడట్టుంది.
పాకృప మొబ్బులేస్తుంది,
చల్లదనము, చల్లటి గాలి బాగుంది.
మనకు దొరుకుతాయి అంటావా?
చూద్దాం పాయా ఉన్నాయో లేదో. లేవు. ఉన్నాయా? ఊటికాయలు
ఊటికాయలు భలే ఉన్నాయి కృప, పండిపోని పండిపోని అన్నీ.
పండిపోయినాయా? మొన్న అట్టుంటాయి లేయా ఇంకొయ్యా.
టీ కోసేనా? టీ పట్టుకో. పండిపోయినాయి, ఇక పండిపోయిన కాయలు ఇవి. ఆ ఎల్లో కలర్లో ఉన్నట్టు పచ్చివి, ఈ కలర్లో వచ్చిందంటే పండిపోయినట్టే. ఫస్ట్ టైం ఈ ఊటి పళ్ళు మీరు చూస్తున్నట్టయితే కామెంట్ చేసేయండి. బాగా పండి ఉన్నాయి, తినడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి
ఈ పక్కేమో ఎండ, ఈ పక్కేమో మబ్బు.
ఇవి. వీటిని చెప్పు చూపి. ఈ పచ్చి అండి, వీటిని తినకూడదు. అడవికి వచ్చినప్పుడు తింటే గొంతు పట్టుకుంటుంది, ఎక్కువ దాహం వేస్తుంది.
అవును,
దానికి పండ్లు అయితే బాగానే కోసా. చాలా సేపటి తర్వాత మనం అనుకున్న పండ్ల దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఇక్కడ చిన్న సైజులో తక్కువ ఉన్నాయి. ఇంకా ఎతకదాం, మనకి పెద్ద సైజు ఎక్కువ పండ్లు దొరుకుతాయేమో.
అట్లాగే
యా ఏం ఇంతవరకు బాగా సస్పెన్స్లో పెట్టాను కదండి. ఆ ఏరియా పండ్లైతే కాదు, పాల పండ్లు. చిన్నగా ఉన్నాయి కొద్దిగా, కోద్దామా పెద్దవి కోద్దామా?
ఉన్న వరకే కోసేసి కోసేసి మరి దొరికితే దొరకవు మళ్ళీ మనకి. పండిన వరకు మొత్తం కోసేసి.
ఇది మా ఊర్లో చాలా స్పెషల్ అండి. మా ఊర్లోనే కాదు, వీటి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు. పాల పళ్ళు, వావ్ భలే ఉన్నాయి.
ఈ వీడియో కానీ చూసారనుకో మా నూరాలు కానీ రేపు వచ్చేస్తారు.
ఖచ్చితంగా వచ్చి ఎత్తుకులాడతారు.
తెలీదు ఏ కాలంలో వస్తాయో తెలీదు. ఇప్పుడు మేము చెప్పుల్లా ఇప్పుడు వచ్చేస్తారు, గుర్తుపెట్టుకుంటారన్నమాట. అక్టోబర్ నెలలో పాలపళ్ళు చెప్పలేం, ఏ టైంలో వచ్చేయచ్చు.
చెప్పలేం, ఏ టైం మారుతూ ఉంటుంది.
జాగ్రత్త. ఆడ ఇంకో కాయగానే ఉంది.
వద్దు, అవి ఒకరోజు వానకి తడిసి మెత్తగా. మొన్న మేకలు తోలుకొచ్చినప్పుడు పెద్ద పండు చూసాం, అక్కడికి మర్చిపోయి ఎట్టెళ్ళాలో దారి అర్థం కావట్లే.
ఇగోండి, ఈ పచ్చిగా ఉన్నప్పుడు ఇలా యాపకాయలాగా ఉంటాయి. పండినా కానీ యాపకాయలాగే ఉంటాయి చూడ్డానికి. మా ఆయన ఇక్కడ కోసేసినట్టున్నాడు, ముందు వెళ్తా ఉన్నాడు. కోసేసి ఉంటే అన్ని పచ్చికాయలు మిగిలి ఉన్నాయి. ఒక్కడ వెళ్తా ఉన్నాడు మా ఆయన. పోయా
కృపా ఎడుందిరా మంచి కొమ్మ.
అవునియా,
దారి ఎక్కడే చూడు,
దూర కొంచెం దూరగా ఉన్నాయి, బాగుంటాయి, తీయనే ఉంటాయి. కొయ్యి చూడు, పండున్నట్టు మాత్రమే కొయ్యి. నేను తిరుక్కొని వస్తా.
బాగానే ఉన్నాయిలే.
కొన్ని పండున్నాయి, కొన్ని దూరగా ఉన్నాయి.
చిన్న కాయలు, చిన్న కాయలు, పెద్ద సైజులు పెద్ద పెద్ద అడవులలో ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటాయి, చెట్టుని బట్టి సైజులు ఉంటాయి కృప.
పెద్ద ఆకుంటుంది చూడు, వాటికి పెద్ద కాయలు ఉన్నాయి. ఎందాకలు కోసావు చూడు అక్కడ.
అది పోసేసరికి దాంట్లో ఉండే చూపి అయ్యో పెద్ద ఉన్నాయి చూడు.
అవి చూడు ఎంతలా ఉన్నాయి కాయలు. పచ్చికాయలు కూడా పెద్దగా ఉన్నాయి.
దాన్ని
అవి యాపకాయలు ఎటుంటాయి అవి.
చెప్పదాం వాటి గురించి, టేస్ట్ ఎలాగుంటుంది, ఆ కాయలు ఎలా, లోపల విత్తనం కూడా చాలా వెరైటీగా ఉంటుందండి. వీటి విత్తనం నేను మీకు చూపిస్తాను, చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. అలా ఉంటుంది విత్తనం అనేది. ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ.
చూడండి కాయలు ఎట్టున్నాయో.
పాలపల్లి చెట్టు ఎన్ని కాయలు రాలిపోయినాయి చూడండి ఇక్కడ.
భయ్యా అవి పండు ఉన్నాయ్యా, కొన్ని కిందగానే రాలిపోయి ఉన్నాయి.
చాలా పెద్ద కాయలు కూడా. యా,
ఎట్టకొస్తావయ్యా? చాలా పెద్ద చెట్టు, పై చాలా హైట్ ఉందియా.
హైట్ ఉంది, అన్ని పచ్చిగా ఉన్నాయి.
కొన్ని పండు ఉన్నాయి.
తక్కువ కదా, అదిగో ఇక్కడ వస్తుంది. మాత్రం
అవి ఒక్కసారిగా అబ్బా వద్దులే ఎండిపోతాయా.
పచ్చిగా వస్తే మట్టేస్తే చిన్న సైజు, కానీ పచ్చిగా ఉండేటి పెద్దగా అనిపిస్తున్నాయి. మరీ పండలేదు, కొంచెం దోరగా ఉంది. చూడడానికి యాపకాయ లాగుంటుంది. యాపకాయ పండిన యాపండు ఉంటుంది కదా, అలాగుంది. ఇలా పాలు, ఇలా పాలు వస్తుంది.
వేపకాయలాగే పాలుగానే ఉంటాయి.
చించి లోపల చూస్తే మాత్రం ఇలా ఇత్తనం చూసి షాక్ అయిపోతారు అనుకుంటా. ఇదిగండి పాల పండు ఇత్తనం
తీయ సపోటా విత్తనం లాగుంది.
చూడండి. అబ్బా ఎంత మాధుర్యంగా ఉంది కృప.
విత్తనము సపోటా విత్తనం లాగే ఉంటుంది.
కొంచెం చూడడానికి సపోటా ఇత్తనం లాగా ఉంటుంది. టేస్ట్ కూడా సపోటా లాగే ఉంటుంది, కానీ సపోటా కంటే ఇంకా బాగుంటుంది.
సపోటా కన్నా ఇంకా తీపి ఎక్కువ.
తినంగా తినంగా ఎలా అవుతుందంటే రబ్బర్ లాగా బొబ్బిలిగా ఉంటుంది కదండి, సేమ్ అంతే బొబ్బిలిహం లాగా ఉంటుంది. చిన్నప్పుడైతే మేము వీటిని బొబ్బిలిహం కాయలని పిలిచేవాళ్ళమి. ఎప్పుడు వస్తాయి అబ్బా అని ఎదురు చూసేది వీటి కోసం. అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సపోటా కన్నా తీయగా భలే ఉంటుంది.
తీపి ఎక్కువ,
తింటా అంటే రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది. ఒక 4 కాయలు నోట్లో వేసుకున్నామంటే తింటా ఉంటే రబ్బర్ లాగా సాగుతా ఉంటుంది.
కరగదు.
కరగదు మాత్రం సూపర్గా ఉంటుంది. నేచురల్గా ఎలాంటి కెమికల్ వాడుకుంటా అడవి ఇచ్చే ప్రసాదం మనస్ఫూర్తిగా తింటమే భలే ఉంటాయి.
<laughs>
ఇప్పుడైతే ఈ చెట్టు మీద కొన్ని కాయలు అయితే నేను కోస్తాను అందిన వరకు. అందేటిగా లేవు,
ఇది ఈ కొమ్మకున్నాయి.
మరి పైన ఉన్నాయి కృప.
ఎటు చేస్తావయ్యా?
ఫోన్ కూడా పెట్టు.
ఎక్కుతావా?
ఫోన్ కూడా పెట్టు.
ఈ ఫోన్ భలే డేంజర్గా ఉంది ఇదే.
రా. వినవారికి పట్టేటా. మంచిగా ఉన్నాయి, మళ్ళీ రావచ్చు.
చల్లగా ఉంది.
నీరసంగా తిరిగి తిరిగి అడుగు.
అయ్యా, కరివేపాకు చెట్టు ఉందియా. ఫోన్లో చేరి చూసేదాన్ని నేను, రియల్గా చూడలే. ఫోన్లో ఏందబ్బా కరివేపాకు చెట్టు కనిపిస్తుంది. కరివేపాకు చెట్టు ఒకప్పుడు వంటలు జరుగున్నాయి ఇక్కడ.
వంటలు జరిగితే కరివేపాకు చెట్టు ఎందుకు వస్తాయి?
విత్తనాలు వచ్చున్నాయి.
పక్షులు తిని పేసేస్తుంటాయి. పట్టు పట్టు. యా, చూడండి.
చూసారా ఫ్రెండ్స్, కాయలు పెద్ద అడవి అయితే మొత్తం తిరిగి తిరిగి కొయ్యంగా ఇన్ని కాయలే కోసాము. చూడండి ఎంత అదృష్టం కాయలు, చాలా అరుదుగా దొరుకుతాయండి ఇవి. ఉన్నాయి అవి పచ్చిగా ఉన్నాయి.
పచ్చిగా ఉన్నాయి.
అవన్నీ కానీ పండు అయితే మాత్రం మనం తెచ్చిన డబ్బు అయితే నిండిపోయి ఉండేది. చాలు ప్రస్తుతానికి మేము చేసిన కష్టానికి ఫలితంగా ఈ కాయలు కోసేసాము. మా ఆయన కోసేడు ఇట్లని. ఇట్లయితే ఇంటికి వెళ్ళి మంచిగా పిల్లలు మేము ఆస్వాదిస్తూ తింటాము. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.